ప్రముఖ యూట్యూబర్ harshasaiపై అత్యాచారం కేసు, న్యూడ్ ఫోటోలతో బ్లాక్మెయిల్ చేస్తున్నారని యువతి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. యూట్యూబర్ harshasaiపై ఓ యువతి నర్సింగా పోలీసులకు ఫిర్యాదు చేసింది. పెళ్లి చేసుకుంటానని తనను మోసం చేశాడని, న్యూడ్ ఫోటోలతో వీడియోలతో బ్లాక్మెయిల్ చేస్తున్నాడని యువతి ఫిర్యాదులో పేర్కొంది. harshasaiతో పాటు అతడి తండ్రిపై యువతి ఫిర్యాదు చేసింది. అయితే ఈ కేసులో మరో కోణం వెలుగులోకి వచ్చింది. యూట్యూబర్ harshasaiపై పోలీసులు రేప్ కేసు నమోదు చేశారు. న్యూడ్ ఫోటోలతో వీడియోలతో బ్లాక్మెయిల్ చేస్తాడని యువతి ఫిర్యాదు చేసింది. ఈ ఫిర్యాదుతో కేసు నమోదు చేసినట్లు రాజేంద్ర నగర్ డీసీపీ తెలిపారు. బాధితురాలు harshasaiతో కలిసి ఓ సినిమా కూడా నిర్మించినట్లు తెలుస్తోంది. యువతికి సొంత ప్రొడక్షన్ కూడా ఉంది. శ్రీ పిక్చర్స్ బ్యానర్లో harshasai హీరోగా మెగా అనే మూవీని బాధితురాలు నిర్మించినట్లు సమాచారం. బాధిత యువతి బిగ్ బాస్లో ఓటీటీ కంటెస్టెంట్గా అని కూడా తెలుస్తుంది. బాధితురాలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు నర్సింగా పోలీసులు కేసు నమోదు చేశారు. యువతి స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్నారు. యూట్యూబర్ harshasaiపై కేసు నమోదు చేసినట్లు నర్సింగా పోలీసులు ప్రకటించారు. పేదవారికి సహాయం చేస్తూ ఫేమస్ అయిన యూట్యూబర్ harshasai ఇటీవల హీరో అయ్యాడు. స్వీయ దర్శకత్వంలో మెగా అనే సినిమాలో హీరోగా చేస్తున్నారు. సామాజిక మాధ్యమాల్లో harshasai నెటిజన్లకు సుపరిచితమైన వ్యక్తి. పేదవారికి పెద్ద మొత్తంలో డబ్బులిస్తూ harshasai వీడియోలు చేస్తుంటారు. సామాజిక మాధ్యమాల్లో harshasaiకి ప్రత్యేకమైన ఫ్యాన్స్ ఫాలోయింగ్ కూడా ఉంది. బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తున్నారని ఇటీవల అతనిపై విమర్శలు కూడా వచ్చాయి. లక్షలలో డబ్బులు తీసుకొని బెట్టింగ్ యాప్లలో ప్రమోట్ చేస్తున్నట్టు పలువురు విమర్శించారు. ఇటీవల సినీ ఇండస్ట్రీలో అడుగుపెట్టారు harshasai. మెగా పేరుతో ఓ ఫ్యాన్ ఇండియా సినిమాలో హీరోగా నటిస్తున్నారు harshasai. ఇంతలోనే ఆ యువతి harshasai మోసగాడంటూ పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఇటీవల కాలంలో సినీ పరిశ్రమలోనే వారిపై కేసులు పెరుగుతున్నాయి. హీరో రాజ్ తరుణ్, జానీ మాస్టర్ ఉదంతాలు ఇందులోని భాగమే. తాజాగా harshasaiపై రేప్ కేసు నమోదైంది. ఇక బెట్టింగ్ యాప్లపై వివాదం harshasaiకి ఏ విధంగా ఉంది? ఇటీవల బెట్టింగ్ యాప్లో ప్రమోట్ వివాదం చిక్కుకొని harshasai వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. బెట్టింగ్ యాప్లకు ప్రమోట్ చేయకపోవడమే పెద్ద తప్పని చెప్పుకొచ్చారు. దాదాపు ఆరు పాయింట్ ఐదు మిలియన్ల మంది ఫాలోవర్స్తో దేశంలోనే టాప్ యూట్యూబర్గా ఉన్న harshasai మంచి వ్యక్తిగా పేరు తెచ్చుకున్నారు. తాను సంపాదించిన డబ్బుతో పేదలకు ఎంతో సహాయం చేసినాడు. అయితే ఈ డబ్బు బెట్టింగ్ యాప్ల ద్వారా, ప్రమోట్ల ద్వారా వచ్చిందని harshasaiపై వచ్చిన విమర్శలు, బెట్టింగ్ యాప్ల వల్ల ఎంతోమంది అమాయకులు ఆత్మహత్యలకు పాల్పడ్డారని, అందుకు harshasai లాంటి వ్యక్తులే కారణమని అప్పట్లో నెటిజన్లు harshasaiపై మండిపడ్డారు. దీనిపై harshasai సానుకూలంగా స్పందించకుండా తాను చేసేది సరైందని సమ సమర్థించుకున్నారు.